భారతదేశంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ హయాంలో కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా చేసినటువంటి అభివృద్ధి పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు గాను ఏర్పాటు చేసిన వికసిత్ భారత్ యాత్ర కార్యక్రమం మహబూబ్ నగర్ అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలోని హన్వాడ మండలం తిరుమలగిరి గ్రామంలో నిర్వహించారు. ఈ సందర్భంగా తిరుమలగిరి గ్రామంలో నిర్వహించిన వికసిత్ భారత్ యాత్ర కార్యక్రమానికి బీజేపీ రాష్ట్ర కోశాధికారి శాంతికుమార్ ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పదేళ్ల కేంద్ర ప్రభుత్వ హయాంలో దేశంలో ఎంతో అభివృద్ధి కార్యక్రమాలు జరగడమే కాకుండా పేద ప్రజలకు ఎన్నో సంక్షేమ పథకాలు అందాయని, మూడోసారి ముచ్చటగా ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ కాబోతున్నారని, ప్రజలంతా నరేంద్ర మోడీకి అండగా నిలవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్తో పాటు పలువురు అధికారులు, బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు నరేంద్ర మోదీ గారు ఇచ్చిన పిలుపు మేరకు ఒక ప్రతిజ్ఞ తీసుకోవాలి. అందరు చెప్పండి, నేను ఏమంటానో అది మీరు అనాలా, అంటారా? నేను మీ పేరు చెప్పండి.
నేను
శాంతి కుమార్ అని నేను
నేను వెంకటయ్య అని నేను
రెండు వేల నలభై ఏడు సంవత్సరానికి
రెండు వేల నలభై ఏడు సంవత్సరానికి
భారతదేశం అభివృద్ధి చెందిన దేశంగా
భారతదేశం అభివృద్ధి చెందిన దేశంగా తీర్చిదిద్దుతానని,
తీర్చిదిద్దుతానని, ప్రభుత్వానికి సహకరిస్తానని ప్రతిజ్ఞ చేయుచున్నాను.
ప్రభుత్వానికి సహకరిస్తానని ప్రతిజ్ఞ చేయుచున్నాను.
నేను మన వారసత్వాన్ని గుర్తు చేసుకుని గౌరవించి నడుచుకుంటానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
నేను మన వారసత్వాన్ని గుర్తు చేసుకొని గౌరవించి నడుచుకుంటానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
మన దేశ ఐక్యత, సమగ్రతను కాపాడుతున్న సైనికులను గౌరవిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
మన దేశ ఐక్యత, సమగ్రతను కాపాడుతున్న సైనికులను గౌరవిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
నేను వలస మరియు బానిసత్వ భావాల ఛాయలను కూడా దగ్గరికి రానివ్వకుండా స్వతంత్రంగా, స్వేచ్ఛగా, ధైర్యంగా నడుచుకుంటానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
నేను వలస మరియు బానిసత్వ భావాల ఛాయలను కూడా దగ్గరికి రానివ్వకుండా స్వతంత్రంగా, స్వేచ్ఛగా, ధైర్యంగా నడుచుకుంటానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
నేను ఒక పౌరుడిగా నా విధులను క్రమశిక్షణతో నెరవేర్చి దేశాభివృద్ధికి పాటుపడతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
నేను ఒక పౌరుడిగా నా విధులను క్రమశిక్షణతో నెరవేర్చి దేశాభివృద్ధికి పాటుపడతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
భారత్ మాతాకి భారత్ మాతాకి భారత్ మాతాకి
జై! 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 జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
రామ లక్ష్మణ జానకి
బోలో హనుమాన్ కి జై.
జై శ్రీరామ్.
వంద శాతం మంది పిల్లలకు టీకాలు వేయగలుగుతున్నారు. స్వాతంత్ర్యం వచ్చిన తరువాత ఏడు దశాబ్దాలలో దేశంలోని కేవలం పదిహేడు శాతం గ్రామీణ కుటుంబాలకు మాత్రమే కుళాయి నీరు అందుబాటులో ఉండేది. నేడు జల్ జీవన్ మిషన్ వల్ల అది కూడా డెబ్బై శాతానికి చేరుకుంటోంది. సమాజంలోని అణగారిన వర్గాలను మోదీ తన ప్రాధాన్యతగా ఎంచుకోవడం జరిగింది. ఎందుకంటే నేను వారి మధ్యనే జీవించాను. ఒకప్పుడు నేను అలాంటి కుటుంబాల వారి ఆహారం తిన్నాను. నేను ఒకప్పుడు సమాజంలోని చివరి వ్యక్తి యొక్క ఉప్పు తిన్నాను. ఆ రుణం తీర్చుకోవడానికి నేను ఈరోజు వచ్చాను. ఈ యాత్ర నవంబరు పదిహేను భగవాన్ బిర్సా ముండా జయంతి నాడు ప్రారంభమవుతుంది. అలాగే వచ్చే ఏడాది జనవరి ఇరవై ఆరు వరకు కొనసాగుతుంది. ఈ ప్రయాణంలో దేశంలోని ప్రతి గ్రామానికి ప్రభుత్వం యొక్క మిషన్ మోడ్లో వెళుతుంది. అర్హులైన ప్రతి పేద, బడుగు, బలహీన.
ప్రభుత్వ అధికారులారా, మీ అందరికీ నా శుభాభివందనాలు. మీ అందరికీ నరేంద్ర మోదీ గారు అంటే తెలుసా? తెలుసా? నరేంద్ర మోదీ గారు మన భారత ప్రధాని ఇప్పుడు. కానీ ఆయన చిన్నగా ఉన్నప్పుడు ఒక ఛాయ దుకాణం, మా నాన్నకు ఛాయ దుకాణం ఉండేది. ఆ ఛాయ దుకాణంలో పనిచేశాడు. అంటే చాలా బీద కుటుంబం. ఆ కుటుంబంలో పుట్టిన వ్యక్తి భారతీయ జనతా పార్టీలో చేరి పార్టీకి సేవ చేసి, దేశానికి సేవ చేసి, గుజరాత్కు ముఖ్యమంత్రిగా పనిచేసి ఇప్పుడు ప్రధానమంత్రి అయ్యారు. ఆయన బీదవాడు కాబట్టి బీదవాళ్ళ కష్టాలు తెలుసు. పుస్తకం చూసి చదివి నేర్చుకునే అవసరం లేదు, సినిమా చూసి నేర్చుకునే అవసరం లేదు. ఆయన పుట్టినప్పటి నుంచి ఎదుర్కొన్న కష్టాలే ఆయనకు తెలుసు కాబట్టి మన కష్టాలు తీర్చే ఒక మనిషి ఎవడే అంటే నరేంద్ర మోదీ. నరేంద్ర మోదీ భారతీయ జనతా పార్టీకి నాయకుడు. భారతీయ జనతా పార్టీ గుర్తు కమలం గుర్తు.
మళ్ళీ రెండు సార్లు ఆయన ప్రధాని అయ్యారు. మళ్ళీ మూడోసారి కూడా ఆయన ప్రధానమంత్రి అయితేనే మన బీద వాళ్ళ కష్టాలు తీరుతాయి, లేకపోతే తీరం. డెబ్బై సంవత్సరాలు మిగతా వాళ్ళు పరిపాలన చేశారు, ప్రధానమంత్రిగా ఉన్నారు, కానీ మన కష్టాలు తీరలేదు. కానీ పది సంవత్సరాల్లోనే పది లక్షల కుటుంబాలకు ఇంటికి నీళ్లు ఇచ్చాడు, బ్యాంక్ అకౌంట్లు ఓపెన్ చేయించాడు, మరుగుదొడ్లు కట్టించాడు, ఉజ్వల గ్యాస్ కనెక్షన్లు ఇచ్చాడు. పది కోట్ల జనాభాకి కరెంటు బల్బులు ఇచ్చాడు. ఈ విధంగా పది కోట్లు ఇంతవరకు అయింది. కానీ ఇక నుంచి ముందుకెళ్తే వంద శాతం అంటే నూటికి నూరు శాతం అన్ని కుటుంబాలకు కూడా అన్ని వసతులు కల్పించే బాధ్యత తీసుకున్నాడు ఆయన. అది ఎప్పటికవుతుంది అంటే ఇంకా ఇరవై ఐదు సంవత్సరాలు పడుతుంది. ఆ ఇరవై ఐదు సంవత్సరాల కాలాన్ని అమృత కాలం అంటున్నారు. అంటే రెండు వేల నలభై ఏడు నాటికి ఇవన్నీ కూడా పూర్తి అవుతాయి. కాబట్టి ఆ కల మనకు నెరవేరాలంటే రెండు వేల నలభై ఏడు నాటికి ప్రపంచంలోనే మన దేశం గొప్ప ఆర్థిక దేశంగా, చాలా అభివృద్ధి దేశం దేశంగా ఆ కలను నెరవేర్చుకోవడానికి, మనందరికీ ఈ అభివృద్ధి పనుల గురించి తెలియజేయడానికే ఈ గ్యారంటీ వ్యాన్, దీని పేరు గ్యారంటీ వ్యాన్, గ్యారంటీ మోటార్, దీన్ని పంపించాడు ఇక్కడ. ఎందుకంటే మనకు చాలా మందికి తెలియదు ఏమేమి జరుగుతున్నాయి అనేది, అది తెలుసుకోవడానికి పంపించాడు. క్యాలెండర్స్ ఉన్నాయా? పంచండి అందరికి. మెటీరియల్ ఎంత మంచి. ఆలోచించాల్సింది ఏంటంటే నిస్వార్థంగా, అంటే తన కుటుంబం కొరకు తను ఏం చేసుకోకుండా, ఆయనకు నలుగురు మంది అన్నదమ్ములు, కానీ అందరూ ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. ఎక్కడ డబ్బు సంపాదించేది అవినీతి సంపాదన లేదు భారతీయ జనతా పార్టీలో, నరేంద్ర మోదీ గారి కుటుంబంలో. ఇది ప్రజల కొరకే జీవితం, సమాజం కొరకే జీవితం అని ఆయన నిస్వార్థ రాజకీయం చేసి ఇప్పుడు ప్రధానమంత్రిగా ఉన్నారు. మొత్తం దేశంలో ఉన్న రాజకీయాన్ని కూడా ప్రక్షాళన చేసి ఆ విధంగానే అవినీతి లేకుండా మనకు వచ్చే డబ్బులు ఏవైనా సరే డైరెక్ట్ గా కేంద్ర ప్రభుత్వం నుంచి బీద వాళ్ళకి చేరాలని మన అందరికీ అకౌంట్లు ఓపెన్ చేయిస్తున్నారు. ఇప్పటి వరకు పది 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 కోట్ల వరకు వచ్చింది. ఇక ముందు మిగతాది కూడా అయిపోతుంది. కాబట్టి మీరందరూ కూడా ఈసారి వచ్చే ఎన్నికల్లో వస్తాయి ఒక మూడు నాలుగు నెలల్లో, ఆ నెలలో వచ్చే ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ కమలం గుర్తు, ఆ గుర్తుకే ఓటేసి మళ్ళీ నరేంద్ర మోదీ గారిని గెలిపిస్తే మనం తప్పకుండా మన కల నెరవేరుతుంది. కాబట్టి మనమందరం కూడా ఈ ప్రస్థానంలో, ఈ ప్రయత్నంలో భాగం పంచుకోవాలి. దాని గురించే ఒక అందరితో ఒక ప్రతిజ్ఞ చేయాలని మన నరేంద్ర మోదీ గారు పంపించారు. ఆ ప్రతిజ్ఞ ఇవ్వండి.
అందరికీ.